Tollywood ఇండస్ట్రీలో మోస్ట్ ప్రెస్టీజియస్ ప్రాజెక్టులో దేవరా చిత్రం ఒకటి. ఇక కేవలం మరికొద్ది రోజుల్లోనే వరల్డ్ వైడ్గా రిలీజ్ అవడానికి సన్నాహాలు చేస్తున్న ఈ యొక్క చిత్రానికి పైన రోజు రోజుకి మాత్రం హైప్ పెరిగిపోతూ ఉంది. అయితే దేవరా చిత్రంలో సాంగ్ మాత్రం ఒకటి హైలైట్గా ఉండబోతుందని టాక్ వినిపిస్తూ ఉంది. ఆ సాంగ్ చూస్తుంటే మాత్రం ఇక గూస్ బంప్స్ రావడం పక్కా అని చెబుతూ ఉన్నాయి సోషల్ మీడియా వర్గాలు. మరి అయితే ఈ మేరకు దేవరా చిత్రంలో మాత్రం మంగ్లీ గారు పాడే పాట ఒక రేంజ్ లో ఉండబోతుందట. అయితే హైటెం సాంగ్ గా రూపుదిద్దుకుంటున్న ఈ యొక్క సాంగ్ మాత్రం ఆలపించింది మంగ్లీ గారని, అదేవిధంగా ఇదివరకు కూడా జూనియర్ ఎన్టీఆర్ గారిని కలిసి మంగ్లీ గారు తనకు ఒక అవకాశం కావాలని కోరినట్టుగా తెలుస్తూ ఉంది. అయితే రీసెంట్ గా ఓ ఫ్రీ రిలీజ్ ఈవెంట్లో భాగంగా జూనియర్ ఎన్టీఆర్ గారిని కలిసిన మంగ్లీ గారిని చూసి అదేవిధంగా తనకు ఒక పాట పాడాలని జూనియర్ ఎన్టీఆర్ గారిని అడిగి మరి ఆ యొక్క పాటను పాడడం జరిగిందట. దేవర చిత్రంలో మంగ్లీ గారు పాడిన ఆ యొక్క ఐటెం సాంగ్ హల్చల్ చేయబోతుందని సోషల్ మీడియాలో టాక్ వినిపిస్తూ ఉంది. అయితే మంగ్లీ గారు ఆలపించిన ఆ యొక్క సాంగ్ సంబంధించిన కొన్ని విజువల్స్ సోషల్ మీడియా మాధ్యమాల్లో వైరల్ అవుతూ ఉన్నాయి. అయితే జూనియర్ ఎన్టీఆర్ గారు జాన్వీ కపూర్ల కలయికలో తెరకెక్కుతున్న దేవరా చిత్రాన్ని మాత్రం కొరటాల శివగారు దర్శకత్వం వహిస్తూ ఉన్నారు. అనిరుద్ రవిచంద్రన్ సంగీతం అందిస్తున్న ఈ యొక్క చిత్రంలో సైఫ్ అలీ ఖాన్ గారు విలన్ పాత్ర పోషిస్తూ ఉన్నారు. అయితే మేరకు ఈ యొక్క సాంగ్ మాత్రం ఓ రేంజ్ లో ఉండబోతుందని, అదేవిధంగా ఈ సాంగ్ కూడా మరికొద్ది రోజుల్లో రిలీజ్ చేయబోతున్నారంటూ సోషల్ మీడియాలో టాక్ వినిపిస్తూ ఉంది. అదేవిధంగా సెప్టెంబర్ 7వ తేదీన దేవరా చిత్రానికి సంబంధించిన టీజర్ ఉండబోతుందని అభిమానులు సోషల్ మీడియాలో ట్రెండ్ చేస్తూ ఉన్నారు న్యూస్ను. మరి అయితే మేరకు ఇప్పుడు తాజాగా మంగ్లీ గారు ఆలపించిన ఆ యొక్క పాట చూస్తే మాత్రం ఇక కుర్చీలో కూర్చోలేకపోతారని, అదేవిధంగా థియేటర్లో బాక్సులు బద్దలైపోతాయని సోషల్ మీడియాలో టాక్ గట్టిగా వినిపిస్తూ ఉంది. మరి అయితే ఈ మేరకు తాజాగా ఈ న్యూస్ ఇప్పుడు సోషల్ మీడియాలో ట్రెండింగ్లో.